అమెరికాలోకి అక్రమ వలసలు, డ్రగ్స్ స్మగ్లింగ్ ను అడ్డుకోకుంటే కెనడా, మెక్సికో నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామన్న ట్రంప్ హెచ్చరికలకు ఆ దేశాలు జడుసుకుంటున్నాయి. ట్రంప్ అధ్యక్ష పీఠం ఎక్కకముందే ఆయన్ను శాంతపరిచే చర్యలు తీసుకుంటున్నాయి. అమెరికన్లను డ్రగ్స్ బానిసలుగా మారుస్తున్న ఒక టన్ను ఫెంటానిల్ పిల్స్ను మెక్సికన్ సైన్యం తాజాగా సీజ్ చేసింది. మెక్సికో చరిత్రలోనే సింథటిక్ ఓపియయిడ్ డ్రగ్స్ను ఇంత భారీ మొత్తంలో సీజ్ చేయడం ఇదే తొలిసారి. నార్త్ మెక్సికోలో డ్రగ్స్ ముఠాలపై భారీ దాడులు నిర్వహించిన ఆర్మీ డ్రగ్స్తో పాటు ఆయుధాలను జప్తు చేసినట్లు మెక్సికో అధ్యక్షుడు క్లాడియో షెయిన్బామ్ తెలిపారు. ఫెంటానిల్ను చైనా నుంచి దిగుమతి చేసుకున్న ముడిసరుకుతో మెక్సికోలోని డ్రగ్స్ ముఠాలు అక్రమంగా తయారు చేస్తాయి. వాటిని అధికారుల కళ్లుగప్పి గుట్టుగా అమెరికాకు తరలిస్తాయి. ఏడాదిలో డెబ్బై వేల మంది అమెరికన్లు ఫెంటానిల్ వల్ల చనిపోతున్నారు. అటు కెనడా సరిహద్దుల నుంచి తమ దేశంలోకి అక్రమ వలసలను అడ్డుకోకుంటే కెనడా వస్తువులపై భారీ సుంకం తప్పదని ట్రంప్ హెచ్చరించారు. దీంతో ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో కూడా ఇటీవల ట్రంప్తో భేటీ అయ్యి సరిహద్దుల్లో నిఘా పటిష్టం చేస్తామని హామీ ఇచ్చారు.